చంద్రబాబు టైంలోనే బిగిన్ చేశారు.
హ్మ్.
దాదాపు 7 పథకాలకి ఇప్పుడు కేంద్రం డబ్బులు కడుతోంది, అది నడుస్తోంది.
హ్మ్.
అవి కాదు, వీళ్ళు అడిగేది ఏంటి? Tax exemption, 100% tax exemption.
హ్మ్.
100% tax exemption అంటే ఫర్ ఎగ్జాంపుల్ దేశం మొత్తం నాశనం అయిపోతుంది.
హ్మ్.
ఎట్లాగంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రాలో 100% ట్యాక్స్ ఎగ్జాంప్షను, అదానీ, అంబానీ, మహేంద్ర ఇట్లా వీళ్ళందరూ వచ్చేసేసి ఇంకా అక్కడెందుకు 10 సంవత్సరాలు ఎక్కడే ట్యాక్స్ ఎగ్జామ్షన్ అంటే అందరూ విశాఖలో పెట్టేసుకుంటాడు, తిరుపతిలో పెట్టేసుకుంటాడు, బెజవాడలో పెట్టుకుంటాడు, గుంటూరులో పెట్టుకుంటాడు, పెట్టేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఇక్కడే పెట్టుకోవచ్చు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి ఏమవుతుంది? వాడు కట్టాల్సినటువంటి ట్యాక్సులు ఎంత ఏడాదికి?
హ్మ్. హ్మ్.
మొత్తం వీళ్ళందరూ కడుతున్నటువంటి ట్యాక్సులు దగ్గర దగ్గరగా ఒక 30 లక్షల కోట్ల రూపాయల ట్యాక్సులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ట్యాక్స్ అంతా పోద్దిగా.
అవును. హ్మ్.
అప్పుడు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకురావాలి?
ఆ నష్టం ఎవరు భరించాలి? హ్మ్.
పక్క దేశాలు పక్క రాష్ట్రాల నుంచి దోచుకుని వచ్చి పక్క దేశాలలో దోచుకురావాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, అది ఎవడు బెనిఫిట్ అవుతాడు ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్ వల్ల?
హ్మ్.
ఇండస్ట్రియలిస్ట్ బెనిఫిట్ అవుతాడు, యజమాని బెనిఫిట్ అవుతాడు, రాష్ట్రానికి ఏమొస్తుంది?
హ్మ్. హ్మ్. మరి కాంగ్రెస్ వత్తే ఎలా ఇస్తది?
అది వాళ్ళు చెప్తా ఉంటారు అంతే.
హ్మ్.
ఇప్పుడు మంది కానప్పుడు ఊరంతా దిగుతామని ఒంటి మీద బట్టలు దిగుతూ ఉంటారు అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పేది కూడా ఏంటి, ఈ హోదా వరకు ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక్కసారి నరేంద్ర మోడీ స్పీచ్ కానీ, మన్మోహన్ సింగ్ స్పీచ్ కానీ, మన్మోహన్ సింగ్ రాజ్యసభలో ఇచ్చిన స్పీచ్ కానీ, నరేంద్ర మోడీ తిరుపతిలో ఇచ్చిన స్పీచ్ కానీ చూడండి.
హ్మ్.
అశ్వత్థామ అతఃకుంజరహలాగా స్పెషల్ స్టేటస్ బేస్డ్ ప్యాకేజ్ అనే వాడారు ఇద్దరు కూడా.
హ్మ్. హుహు. హ్మ్.
స్పెషల్ స్టేటస్ కాదు, special status based package అని.
హ్మ్. Based package. హ్మ్.
వీళ్ళు దాన్ని మనోళ్ళు తెలుగులో ట్రాన్స్లేషన్ మార్చారు.
అక్కడ గ్యాప్ ఇచ్చారేమో. స్పెషల్ స్టేటస్ లేదంటే ప్యాకేజా?